బంగారంతో భూమి పోటీ పడుతోంది. గోల్డ్ కంటే స్పీడ్గా రియల్ ఎస్టేట్ రేట్లు రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. ఈ మధ్య హైదరాబాద్ కోకాపేటలో ఎకరం 150 కోట్లు పలికింది. ఇదే చాలా ఎక్కువని అందరూ అనుకున్నారు. కానీ ఇది అసలు రేటే కాదనేలా జరిగిన మరో రియల్ ఎస్టేట్ డీల్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఇంతకీ ఎక్కడా, ఎంత రేటు పలికింది అంటారా? అక్కడికే వస్తున్నా. సౌత్ ముంబైలోని మహాలక్ష్మి ప్రాంతంలో రైల్వే ల్యాండ్ డెవలప్మెంట్ అథారిటీ 2.5 ఎకరాలను అమ్మకానికి పెట్టింది. ఈ భూమి కోసం పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీలు పోటీపడి బిడ్లు దాఖలు చేశాయి. ఇక లోతా గ్రూప్ 1161 కోట్లకు కొటేషన్ వేస్తే శోభా రియాల్టీ 12,032 కోట్లకు బిడ్ దాఖలు చేసింది. వీళ్ళిద్దరిని మించేలా దినేష్ చంద్ర అగర్వాల్ ఇన్ఫ్రాకాన్ అనే సంస్థ అత్యధికంగా 2,250 కోట్లకు ప్రైమ్ రియల్ ఎస్టేట్ ని కొనుగోలు చేయడానికి ముందుకొచ్చింది. ఇక హైయెస్ట్ బిడ్డర్గా నిలిచిన దినేష్ చంద్ర అగర్వాల్ ఎకరానికి 900 కోట్లు చెల్లిస్తున్నారు. ముంబైలోని పోష్ ఏరియాలో ఒకటైన సౌత్ ముంబైలోని మహాలక్ష్మి ప్రాంతానికి మంచి డిమాండ్ ఉంది. ఇక్కడ మహాలక్ష్మి రేస్ కోర్స్ ఉండడంతో ఈ ప్రాంతానికి మహాలక్ష్మి అనే పేరు స్థిరపడింది. సివ్యూ అపార్ట్మెంట్లు, లగ్జరీ విల్లాలు, కమర్షియల్ కాంప్లెక్స్లు, బిజినెస్ డిస్ట్రిక్ట్లకు ఈ ప్రాంతం పెట్టింది పేరు. సిటీలోని అన్ని ప్రాంతాలతో మంచి కనెక్టివిటీ ఉన్న మహాలక్ష్మి ప్రాంతంలో రియల్ ఎస్టేట్ బూమ్లో ఉంది. ఇక సిటీ మధ్యలో అభివృద్ధికి అవకాశం ఉన్న ప్రాంతం కావడంతో ఇక్కడ భూములకు ఎంత రేటు చెల్లించడానికైనా రియల్ ఎస్టేట్ సంస్థలు వెనుకాడడం లేదు. మిడిల్ క్లాస్ ఇళ్లకు డిమాండ్ లేకపోయినా లగ్జరీ విల్లాలకు భారీ గిరాకీ ఉందని చెప్పడానికి ఇలాంటి డీల్స్ ప్రత్యక్ష ఉదాహరణగా నిలుస్తున్నాయి. సామాన్యులు డిస్కౌంట్ రేట్ల కోసం చూస్తుంటే ఇక రిచీ రిచ్ పార్టీలు మాత్రం రేట్ ఎంతైనా వెనుకాడకుండా ప్రీమియం ప్లాట్లని సొంతం చేసుకుంటున్నారు.